Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో బ్యూటిఫుల్ డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి.
సతిసాదరం శ్రీ మహాగంగణపతయోభ్యో నమః.
ఈరోజు మండే కదా, ఆ శివయ్యకి అభిషేకం చేస్తున్నారు పంచామృతాలతో.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి అక్షమి గంధద్వారాం దురాదర్శాం నిష్టపుష్టిం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియ.
ఒకసారి మీరు కూడా చూస్తారని వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఆ గణపతికి పూజ చేస్తున్నారు చూడండి. మనం ఫస్ట్ ఏ పూజ చేసినా కానీ ఆ వినాయకుడికి పూజ చేస్తాం కదా, అలాగే అభిషేకం స్టార్ట్ చేసే ముందు ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేస్తున్నారు పంతులు గారు.
శ్రీ ఉమామహేశ్వరభ్యో నమః.
చూడండి, ఆల్రెడీ శివయ్యని ఎంతో బాగా అలంకరించారు చూసారా. అది ముందే వేరొకళ్ళు అభిషేకం చేయించుకున్నారు, ఇప్పుడు ఇంకొకళ్ళు అభిషేకం చేయించుకుంటున్నారు.
ఉమామహేశ్వరోభ్యో నమః. ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఇలా ఈరోజు మండే కదా, అలా చాలామంది అభిషేకం చేయించుకుంటూనే ఉంటారు. చూడండి, మళ్ళీ అభిషేకం చేయడానికి ఆ శివుని మీద ఉన్న ఆ పూలని, ఆ నాగ కంకణాన్ని కూడా పంతులు గారు తొలగిస్తున్నారు చూడండి.
సభోవిం విశ్వతో వృత్వదనేన తిరోవతిః ఏతావానస్యామయి మహా.
ఇప్పుడు అభిషేకం స్టార్ట్ చేస్తున్నారు.
సభోవిం విశ్వతో వృత్వః యధన్నేనః దివిక్రావరణో కారిఫం సురభినో ముఖాకృతః
ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు చూడండి. ఆ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది కదండి.
ప్రాణాయోగుం సుతారషద్. ఆపో
అందుకే ఇలా ప్రతి సోమవారం కూడా అభిషేకం చేయించుకుంటూనే ఉంటారు ఎవరొకరు వచ్చి.
ఓమాపోదిష్టామయో భువః శానవూర్జే దధాతనः మయేరనాయ దక్షసే. ఓవశివధమో రసదస్య వాజేతీయనः ఉషితిరమాతరः.
ఇప్పుడు వాటర్తో అయిపోయింది కదా, ఇప్పుడు పాలు, పెరుగు, తేనె, నెయ్యితో కూడా అభిషేకం చేస్తున్నారు చూడండి.
మయి మహ కుశలద్ధవేః.
ఆ నందీశ్వరునికి కూడా చేస్తున్నారు. అలాగే కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్ళతో కూడా అభిషేకం చేస్తున్నారు చూడండి.
సవితుర్వరే
లాస్ట్లో ఇలా అలంకారం చేశారు అభిషేకం అయిపోయిన తర్వాత. చూడండి, స్వామివారు ఎంత నిండుగా కనిపిస్తున్నారు. హరహర మహాదేవ్ అనగానే మన కోరికలన్నీ తీర్చే బోలా శంకరుడు కదండి స్వామివారు. స్వామివారు అభిషేక ప్రియుడు. అందుకని ప్రతి సోమవారం ఇలా బాగా చేసుకుంటారు అభిషేకాలు అవి. అలాగే మెయిన్ గర్భాలయంలో ఉన్న వీరాంజనేయ స్వామికి హారతిస్తున్నారు చూడండి.
శ్రీ వెంకటనివాస శ్రీ ఉమామహేశ్వరభ్యో నమః.
మీరందరూ కూడా ఈ అభిషేకాన్ని చూసి ఆ దేవుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను. Please like, share, subscribe.